ఆపడం మనలో మధ్యలోనే మనం వేయాల్సింది నువ్వు వెళ్ళా పని చూడు నేను బండి తీసుకొని వస్తా వీడి వీడింట్లోకి వెళ్ళకుండా పక్కింట్లోకి వెళ్ళాడు ఎక్కడా ప్యాంట్ జారిపోతుందా పైకి లాక్కుంటున్నావు ఎంత్రా సిగరెట్ తాగుతున్నావు ఏంట్రా మందేస్తావా రేయ్ వాడు స్కూల్ పిల్లడు రా వాడి వాణి మందేమంటావు వాడు భయపడ్డాడు మాస్టర్ మధ్యలోనే ఆగిపోయాడు భయపడలేదు ఆలోచించి కొంచెం తడబడ్డాడు తప్పు ఒప్పు అనేవి భయపడేవాళ్ళు చెప్పే మాటలు భుజబలం ఉండేవాడు గోండాలనే ఉంటాడు బుద్ధి బలం వాడేవాడు నాలా ఉంటాడు ఈ రెండు వాడుకునేవాడు గురునాథ్లా ఉంటాడు నువ్వెలా ఉండాలో నువ్వే డిసైడ్ చేసుకోవాలి మైకల్ వాడు కొన్ని విషయాలకు దూరంగా ఉంటాడు అలా దూరంగా ఉన్నాడు కదా అని వాడి మీద రాయి విసిరితే ఊరుకో పెనలా ఎగిసిపడతాడు ఆ ప్రమాదాన్ని ఆపడం ఆ దేవుడి వల్ల కూడా కాదు ఎత్తున పడే కెరటం వాడి నీడని తాకితేనే చావు ఎంటాడుతుందే అలాంటిది తొక్కీసాడు ఎవరిని అడిగి ఆ ఎందులోనూ ఇన్వాల్వ్ చెప్పాను వాడి గురించి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నారు వాడు మనకు ద్రోహం చేశాడు చంపేశాను చంపేశాను అంతే అసలు వాడు ఎవరు డాడ్ మనం చెప్పింది చేస్తూ మనం విసిరింది తీసుకుంటూ మన పేరు చెప్పుకుని తిరిగే కుక్కల్లో వాడు ఒక ఊర కుక్క నువ్వు అనుకున్నట్టు వాడు వీధుల వెంట తిరిగే ఊర కుక్క కాదు అనంతమైన అడవిని కూడా ఒంటరిగా వేటాడే మృగం రావాడు ఎంతవరకు కట్టి నిలువుగా దిగిపోయాయి ఇప్పుడు వాడు లేని సంఖ్య ఆ రోజు ప్రాణాలు గుప్పిట్లో పట్టుకుని అందరు గుంపులుగా పరుగులు తీస్తుంటే ఆ గుంపుని దాటుకుంటూ ఒక్కడొచ్చాడు వాడొక్కడే అందరినీ వేటాడి నన్ను ప్రాణాలతో తీసుకొచ్చాడు వాడు బతికితే కదా వాడిని చంపి పాతేసావా నువ్వు ఒంట్లో చుక్క రక్తం ఉన్న ఆ మృగం ప్రాణాలతో తిరిగి వస్తుంది వాడంతా ఈజీగా చావడు సరిగా చూసావా వాడు చచ్చాడు ట్రస్ట్ మీ డాడ్ నా భయం వాడి గురించి కాదు నీ గురించి వాడిని అరకొరగా చంపొద్దు పూర్తిగా చంపేయాలి నువ్వు కాదు అమర్ డాడ్ మన వాళ్ళు వెళ్తారు సరేనా డాడ్ నేను కూడా వెళ్తాను నువ్వు కాదు డాడ్ ప్లీజ్ లెట్ మీ నువ్వు కాదు రిలాక్స్ నేను వెళ్తాను ఇది నేనే స్టార్ట్ చేశాను నేనే ఫినిష్ చేస్తాను మధ్యలో ఎవడైనా వస్తే వాళ్ళు కూడా చేస్తారు ఇంకా చావలేదు వీడేపా తీరా ఎక్కడ్రారా ఎక్కడ్రా క్షమించు నా పెద్ద తప్పు జరిగిపోయింది లేదు నేను నిన్ను కాల్చాను నాకు వేరే దారి లేదు ఎప్పుడు నువ్వు చావాలనుకోలేదు

చావులో కూడా అది కావాల్సిందేనారా ఇద్దరిని చంపి పూడ్ చేస్తారో నా డ్రామా చేసుకుంటున్నారు మా బాబుని చంపమని దీని బాబుని పంపితే వాడి వల్ల కాలే కనీసం నువ్వైనా దీని బాబు నేస్తా అనుకుంటే నీ వల్ల కూడా కాలే నీకేం కావాలో చెప్పు నేను చంపాల్సి వస్తుంది కదరా నేను చంపాల్సి వస్తుంది కదరా నేను చంపేయాల్సి వస్తుంది కదా కావాలి చెప్పవే నీకోసం ఏం చెయ్యారో ఈ కుక్కని చంపే కుక్కని చంపే